ధర్మశాల వేదికగా గురువారం నుంచి ప్రారంభమైన ఈ సిరీస్ ఆఖరి టెస్ట్ మ్యాచ్ చాలా బాగా ఊపందుకుందని చెప్పాలి. ఇక ఈ మ్యాచ్లో కుల్దీప్ యాదవ్ 72 పరుగులిచ్చి ఏకంగా 5 వికెట్లు తీసి ఇంగ్లాండ్ పతనాన్ని శాసించాడు. అతని ధాటికి తొలి ఇన్నింగ్స్లో 218 పరుగులకే ఇంగ్లాండ్ జట్టు కుప్పకూలింది. జాక్ క్రాలీ తప్ప ఎవ్వరూ కూడా ఆశించినంత మేర రాణించలేకపోయారు. ఇక తొలి రోజు ఆట అనంతరం తన ప్రదర్శనపై మాట్లాడిన కుల్దీప్ యాదవ్ ఏ రకంగా ఇంత అద్భుతమైన 5 వికెట్ల హాల్ తీశాననేది చెప్పుకుంటూ వచ్చాడు. అశ్విన్ సూచనలు ఉపయోగపడ్డాయని చెప్పాడు. అసలు ఇంతకీ కుల్దీప్ ఏమన్నాడంటే, నా గేమ్ను నేను ఆస్వాదించాను. నిజాయితీగా చెప్పాలంటే 2021లో సర్జరీ జరిగిన అనంతరం నేను చాలా కష్టపడ్డాను. ఆ కష్టానికి దక్కిన ప్రతిఫలమే ఈ ప్రదర్శన. ముఖ్యంగా నా పేస్పై ఫోకస్ పెట్టాను. ఇక భారత్లో టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు బంతులు వేగంగా వేయడం చాలా ముఖ్యం. ప్రస్తుతం నేను నా బౌలింగ్ను ఆస్వాదిస్తున్నాను. నేను తీసిన 5 వికెట్లలో జాక్ క్రాలీని అవుట్ చేయడం సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే ఈ సిరీస్లో అతను చాలా బాగా అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. వికెట్ గురించి ఆలోచించకుండా నా నైపుణ్యం, వేరియేషన్, లెంత్ పైనే ఫోకస్ పెడతాను. వికెట్ ఎలా ఉంది అనే విషయాన్ని అసలు పట్టించుకోను. సరైన ప్రదేశాల్లో బౌలింగ్ చేయడంపైనే ఫోకస్ పెడతాను. నా చిన్నప్పటి బ్యాటర్లను ఎలా అవుట్ చేయాలని అతిగా ఆలోచించేవాడిని. స్పిన్నర్గా పరిణితి చెందిన కొద్దీ లెంత్ పై ఫోకస్ పెడుతూ వచ్చాను. ఓలీ పాప్ కాస్త ముందుగానే స్టెప్ అవుట్ అయ్యాడు. అప్పటికే ధ్రువ్ జురెల్, సర్ఫరాజ్ అతను స్టెప్ అవుతాడని చెప్పాడు. అతను సౌకర్యవంతంగా లేడని కూడా చెప్పాడనమాట. ఇందుకు తగ్గట్లుగా బౌలింగ్ చేసి వికెట్ దక్కించుకున్నాను. అశ్విన్ భయ్యా మైదానంలో నాకు సూచనలతో పాటు సలహాలు కూడా ఇస్తూ ఉంటాడు. అతని ప్రోత్సాహం, అతని యొక్క ఇన్స్పిరేషన్ని గనక నేను అందుకోలేకపోతే మాత్రం ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండేవాడిని కాదు అంటూ కుల్దీప్ చెప్పుకొచ్చాడు.